శ్రీమన్నారాయణీయం పద్దెనిమిదవ దశకం పృథు చరిత్ర, నారాయణ భట్టతిరి రచన. జాతస్య ధ్రువకుల ఏవ తుంగకీర్తే రంగస్య వ్యజనిసుతః సవేన నామా తద్దోషవ్యథితమతిః స రాజవర్యః త్వత్పాదే నిహితమనావనం గతోభూత్. నీ భక్తుడైన ధ్రువుడి వంశంలో అంగుడు అనేవాడు జన్మించాడు. ఎంతో జనరంజకంగా పాలన చేస్తున్న అంగుడికి ఘనమైన కీర్తి లభించింది. ఆ అంగమహారాజుకి వేణుడు అనే దుర్గుణాలు కలిగిన పుత్రుడు జన్మించాడు. కన్న కొడుకు దుర్మార్గాలను సహించలేక అంగరాజు విరక్తితో నీ చరణాబ్జాలని ధ్యానించాలని భావించి అడవులకు వెళ్ళిపోయాడు. పాపోపి క్షితితలపాలనాయ వేన పౌరాద్వైరుపనిహిత కఠోర వీర్యః సర్వేభ్యో నిజబలమేవ సంప్రశంసన్ భూచక్రే తవ యజనాన్యయం న్యరౌత్సీత్. అంగరాజు కుమారుడైన వేణుడు ఎంతో పాపాత్ముడైనప్పటికీ మహాబలవంతుడు. అందుకే పురప్రజలు అతణ్ణి రాజ్యపాలన చేయటానికి అంగీకరించారు. రాజసింహాసనం ఎక్కిన వేణుడు ఆనాటి నుంచి తన భుజబలాన్ని తానే ప్రశంసించుకుంటూ భూమండలంలో ఎవ్వరూ దేవతల కోసం యజ్ఞయాగాదులు చేయరాదని శాసించాడు. సంప్రాప్తే హితకథనాయ తాపసౌఘే మత్తోన్యో భువనపతిర్న కశ్చనేతి జన్నిందావచనపరో మునీశ్వరైస్తైః శాపాగ్నౌ శలభదసామనాయి వేనః. బలగర్వంతో విర్రవీగుతున్న వేణుడు ఎంతో దుర్మార్గంగా రాజ్యపాలన చేస్తున్నాడు. అలాంటి వేణుడికి హితబోధ చేయాలని తపస్వులంతా కలిసి వచ్చి అతడికి జ్ఞానబోధ చేశారు. అయితే పరమమూర్ఖుడైన వేణుడు వారి మాటల్ని ఏమాత్రం లెక్క చేయక మరింత అహంకారంతో నన్ను మించిన పరాక్రమం కలిగిన వాడు భువనాధిపతి ఎవడున్నాడు అని నిన్ను నిందించసాగాడు ప్రభు.
ఆ నిందలు విని సహనం కోల్పోయిన మునీశ్వరులు మహాకోపంతో అతన్ని శపించగా వారి శాపాగ్నికి శలభంలా మాడి దగ్ధమైపోయాడు వేనుడు. తన్నాసాత్కలజనభీరుకైర్మునీంద్రైః తన్మాత్రా చిరపరిరక్షితే తదంగే త్యక్తాఘే పరిమథితాదథోరుదండాత్ దోర్దండే పరిమథితే త్వమావిరాసీః. విధంగా మునుల శాపంతో వేనుడు మరణించగా రాజు లేని ఆ రాజ్యంలో అల్లకల్లోలం చెలరేగింది. అది చూసి మునులంతా, ఆ రాజ్యంలోని వారంతా భయపడ్డారు. వేనుడి తల్లి అతడి మృత శరీరాన్ని పరీక్షిస్తుంది. ఆ సమయంలో మునులంతా తిరిగి వచ్చి వేనుడు తొడల్ని మధించగా అతడి పాపం పూర్తిగా నశించింది. వారు తిరిగి వేనుడి బాహువుల్ని మధించటం ప్రారంభించగానే ఆ బాహువుల నుండి నీవు ఆవిర్భవించావు స్వామి. విఖ్యాత పృథితిథి తాపసోపదిష్టైః సూతాజ్యై పరిణుత భావి భూరి వీర్యః వేనాత్యా కబలిత సంపదం ధరిత్రీం ఆక్రాంతాం నిజధనుషా సమామకార్షీ. అలా ఆవిర్భవించిన నీవు పృథుమహారాజు అనే పేరుతో ప్రసిద్ధి చెంది మహర్షులు చెప్పిన విధంగా ధర్మంగా రాజ్యపాలన చేయసాగావు. నీ పాలనలో సంతృప్తి చెందిన ప్రజలు నిన్ను ఎంతో ఘనంగా కీర్తించారు. పూర్వం వేనుడి దుర్మార్గాలకు భయపడి ఐశ్వర్యాన్ని లోపల దాచుకున్న భూమిని నీవు ధనస్సు ధరించి రాజుగా శాసించి ఆమెను తిరిగి సంపన్నురాలిగా చేశావు. భూయస్తాం నిజకుల ముఖ్యవత్సయుక్తైః దేవాద్యైః సముచిత చారు భజనేఘ అన్నాదీన్యభిలషితాని యాని తాని స్వచ్ఛందం సురభితనూమదూదుహస్త్యం. నీ పాలనలో భూమి ఆవుగా మారింది. దేవతలందరూ తమ తమ గణాల్ని ఆ ఆవులకి దూడలుగా చేశారు. అప్పుడు నీవు ఆ గోవు నుంచి మంచి పాత్రలతో అన్నం, వివిధ పదార్థాలు, కోరిన వస్తువులు మొదలైన వాటినన్నింటినీ పితికావు. ఆత్మానం యజతి ముఖ్యైస్త్వయి త్రిధామన్ ఆరబ్ధే శతతమవాజిమేధయాగే స్పర్ధాళుశతమఖయేత్య నీచవేషో హృద్యాస్వం తవ తనయాత్ పరాజితో భూత్.
ప్రభు, పృథు మహారాజు రూపంలో ఉన్న నీవు యజ్ఞాలు చేస్తూ నీ రూపాన్ని నీవే ఆరాధించుకుంటున్నావు. అలా వంద అశ్వమేధయాగాలు చేయాలని సంకల్పించావు. అన్నీ పూర్తి చేసి చివరి అశ్వమేధయాగం చేస్తున్న సమయంలో ఇంద్రుడు నీచమైన వేషంతో వచ్చి యాగాశ్వాన్ని బంధించాడు. అప్పుడు నీ కుమారుడు దేవేంద్రుణ్ణి జయించి నీ యాగాశ్వాన్ని నీకు తెచ్చిచ్చాడు. దేవేంద్రం ముహురితి వాజినం హరంతం వహ్నౌతం మునివరమండలే జుహూషా రుంధానే కమలభవే క్రతు సమాప్తౌ సాక్షాత్వం మధురిపుమైక్షధా స్వయం స్వం. పృథువు కుమారుడు ఇంద్రుణ్ణి జయించి యాగాశ్వాన్ని తీసుకొచ్చాక తిరిగి ఇంద్రుడు ఆ అశ్వాన్ని దొంగిలించడానికి మళ్ళా ప్రయత్నించాడు. అప్పుడు పృథువుతో యాగాన్ని చేస్తున్న మహర్షులు ఎంతో కోపంతో ఇంద్రుణ్ణి పట్టుకుని హోమంలో ఆహుతిగా వేయబోయారు. అది చూసి బ్రహ్మదేవుడు వెంటనే వారి దగ్గరికొచ్చి నచ్చచెప్పి యాగాన్ని పూర్తి చేయించాడు. మధుసూదన, ఆ సమయంలో పృథు మహారాజుకి నీ దివ్య దర్శనాన్ని ప్రసాదించావు. తద్దత్తం వరముపలభ్య భక్తిమేకాం గంగాం తే విహితపద కదాపి దేవ సత్రస్థం మునినివహం హితాని శంసన్ ఐక్షిష్టాసనకముఖాన్ ముని స్ఫురస్తాత్. దేవా, నీ దర్శనంతో ఆనందించిన పృథు మహారాజు నీ మీద అనన్యమైన భక్తి కలిగేలా ఉండే వరాన్ని మాత్రమే కోరుకుని పవిత్ర గంగా నదీ తీరంలో సత్రయాగం చేయటానికి సన్నాహాలు చేసుకున్నాడు. అది తెలుసుకొని ఎంతోమంది మునులు అక్కడికి వచ్చారు. వారందరికీ పృథు చక్రవర్తి రూపంలో ఉన్న నీవు ధర్మోపదేశాలు చేశావు. ఆ సమయంలో వచ్చిన సనకాది మునులని దర్శించావు. విజ్ఞానం సనకమఖోదితం దధాన స్వత్మానం స్వయమగమో వనాంతసేవీ తత్తాదృక్పృథువపురీస సత్వరం మే రోగౌఘం ప్రశమయ వాతగేహవాసిన్. పృథు మహారాజు రూపంలో ఉన్న నీవు సనకాది మునులు ఉపదేశించిన జ్ఞానాన్ని స్వీకరించావు. తరువాత స్వయంగా తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళ్ళావు. చివరికి నీ స్వస్వరూపాన్ని పొందావు. అలాంటి గురుపవనపురనాథ, నా రోగాల్ని శమింపచేయు స్వామి. ఓం నమో నారాయణాయ. శ్రీమన్నారాయణీయం పద్దెనిమిదవ దశకం సమాప్తం.